Warangal జిల్లా నర్సంపేటలోని గిరిజన బాలుర పాఠశాల, కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ సత్యశారద. రెండు రోజుల క్రితం గురుకులంలో విద్యార్థుల మధ్య జరిగిన ఘర్షణపై ఎంక్వైరీ చేస్తున్న కలెక్టర్, గురుకులంలోని సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్న కలెక్టర్.
మనం పోలేదు, అది డెడ్ ఎండ్. అది చేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ రస్టెడ్ ఐటమ్స్ని నువ్వు వాడిపిస్తున్నావు అన్న స్టేట్మెంట్ చాలు నిన్ను తీసేయడానికి.
యాక్సిడెంట్ అంటే ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
నేను వాడిపించట్లేదు అనేది చెప్పాలి. రస్ట్ రస్ట్ పట్టిన దాన్ని నేను వాడిపిస్తున్నాను అని అంటే దాని అర్థం మీ మీదకి మీరు తెచ్చుకున్నట్టు. అండ్ క్యారమ్ బోర్డ్ చూపెట్టండి తిప్పి.
తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు Telangana Tribal Welfare Residential Education Society, Narsampet. ఈరోజు కలెక్టర్ మేడం గారు మా బడిలోకి రావడం జరిగింది. మేడం వచ్చి మాకు స్ఫూర్తి ప్రోగ్రాం అనేది కన్ కండక్ట్ చేశారు. అదేవిధంగా మాకు టీవీ కూడా పెట్టారు. ఆ టీవీలో మాకు అంటే మోరల్ మోరల్ స్టోరీ మో మోటివేషనల్ క్లాసెస్ చూపెట్టి మేము ఎలా హౌ ఎలా ఎలా ఎదగాలి, ఫ్యూచర్లో ఎలా బాగుపడాలి అది చెప్పారు మాకు. అంటే ఎవరితో తోటి విద్యార్థులతోని ఎలా ఉండాలి, పెద్దలతో పెద్దలు పెద్దవాళ్ళకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, టీచర్స్కి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, మరియు అంటే మంచిగా ఇప్పుడు ఇప్పుడు మంచిగా చదువు చదువు ఇప్పుడే ఫస్ట్ ప్రైమరీ ప్రైమరీలో ఫస్ట్ చదువుకుంటే తర్వాత అంటే సొసైటీ తర్వాత బాగుపడతాం. అది ఈరోజు మా.
మేము ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ నర్సంపేటలో స్ఫూర్తి ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. పిల్లలు ఇక్కడ చదువుకునే పిల్లలందరూ ఆల్మోస్ట్ ఒక మూడు వందల మంది బాయ్స్ చదువుతున్నారు ఈ స్కూల్లో. సో స్ఫూర్తి ప్రోగ్రామ్ ద్వారా వీళ్ళందరికీ కూడా లైఫ్ కోచింగ్ అనేది, అంటే ఎట్లాగా ఉండాలి, పేరెంట్స్ పట్ల ఎట్లా ఉండాలి, పెద్దవాళ్ళ పట్ల ఎట్లా ఉండాలి, తర్వాత చదువుకోవాలి అండ్ డిసిప్లిన్ అంటే ఏంటి, ఇట్లాంటి కొన్ని ఐటమ్స్ని మేము తీసుకొని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ప్రిమిసెస్లో ఉండే ఫెసిలిటీస్ కూడా ఒకసారి మేము చూసాము. చూసిన దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ కనపడినాయి, లైక్ వాటర్ ప్రాబ్లమ్ చెప్తున్నారు, కొన్ని అదర్ ఇష్యూస్ లైక్ వాళ్ళకి కొన్ని లైట్స్ అండ్ ఫ్యాన్స్ ఇవి ఏమైనా ఉన్నాయి అవి అవి కూడా ఎస్టిమేట్ మేము చేసాము. పిల్లలు కూడా వాళ్ళు చదువుతున్న దాంట్లో టీచర్స్ ఇప్పుడు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ కొద్దిగా ఇబ్బంది పడుతున్న సందర్భం ఉండింది. సో ఆ టీచర్స్కి పిలిచి కూడా మేము చెప్పాము, వినూత్నంగా ఇన్నోవేటివ్గా పెడితే ఒక వన్ మంత్లో మళ్ళీ వాళ్ళ ఏమంటారు మన వాళ్ళని మళ్ళీ మనం ఒకసారి రివ్యూ చేస్తాము అనేది చెప్పడం జరిగింది. సో ఈరోజు విజిట్లో ఈ భాగాలన్నీ తీసుకున్నాం. అట్ the same time ఇంకొక రిక్వెస్ట్, మనకి అక్కడ ఉమెన్ నర్స్ ఉన్నారు. సో పిల్లల నుంచి వచ్చిన రిక్వెస్ట్, మేల్ నర్స్ ఉంటే కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము చెప్పుకునేదానికి ఉంటుంది, ఎందుకంటే అందరు బాయ్స్ ఉన్నారు అన్న దీంట్లో. సో అది కూడా డిఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది.
అదే ఫ్యూచర్లో మీ గోల్ ఏంటిది అది అని క్వశ్చన్స్ అడిగింది మేడం. అర్థం
అసలు ప్రోగ్రాంలు అప్పుడప్పుడు పెడితే బాగుంటుందా?
బాగానే ఉంటుంది, అప్పుడప్పుడు పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you.